గౌరవ ముఖ్యమంత్రి, మా అందరి అభిమాన నాయకులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయులు నారా లోకేష్ గారు, అదేవిధంగా గౌరవనీయులు మనందరి అభిమాన నాయకుడు, ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఆశాజ్యోతి అయినటువంటి మా కేఈ కృష్ణమూర్తి అన్న గారి తనయుడు గౌరవనీయులు మా పత్తికొండ శాసనసభ్యులు శ్యాంబాబు గారు, అదేవిధంగా మా డిసిఎంఎస్ చైర్మన్గా ఉన్నటువంటి నాగేశ్వర గారు, అందరి సహాయ సహకారాలతో నాకు ఈరోజు గ్రంథాలయ సంస్థ చైర్మన్గా అవకాశం కల్పించడం కూడా జరిగిందని సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే సూచన మేరకు ఈరోజు పదవి బాధ్యతలు చేపట్టి, మరి అదే కదా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అయితేనేమి, సెక్రటరీగా ఉన్నటువంటి ప్రకాష్ గారు, అందరూ స్టాఫ్ కూడా అందరూ కూడా వారి సహాయ సహకారాలతో ఈ గ్రంథాలయ సంస్థ అభివృద్ధిని ఏ విధంగా తీసుకోవాలని చెప్పేసి వారి నిర్ణయం మేరకు, వాళ్ళ సలహా మేరకు, సూచనల మేరకు, మేధావులు చాలామంది ఉన్నారు ఈ జిల్లాలో, వారందరి సూచనలు సలహా మేరకు ఏ రకంగా దీన్ని తీర్చిదిద్దాలా, ఏ రకంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో మరి కష్టపడి పనిచేస్తామనేటువంటి నమ్మకం నాకు ఉంది. ఏ పనైనా సరే సమర్థవంతంగా నిర్వహించాలనేది నా అభిమతం. నిజాయితీగా పనిచేయాలనేది అంతకంటే నాకు ముఖ్యమైనటువంటి నా అభిమతం. ఆ రకంగా మా నాయకుల సహకారంతో ఖచ్చితంగా గ్రంథాల సంస్థను అభివృద్ధి చేసే దిశగా కృషి చేస్తారని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకు చాలా శుభదినం. మా అన్న నాగేంద్ర అన్న గారికి మా సీఎం గారు ఈ పదవి ఇవ్వడము, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కానీ మా ఆలోచన ఏమున్నాయంటే, ఆయన స్టేట్కి ఆల్రెడీ కుమ్మర శాలివాహన ఫెడరేషన్ చైర్మన్గా చేశారు. మేము చంద్రబాబు నాయుడు గారితో అడగడం జరిగింది, మీరు మమ్మల్ని డిస్ట్రిక్ట్కి మరి తీసుకుని వచ్చారు, కంపల్సరీ నాగేంద్ర గారిది స్టేట్కి సేవ ఉండాలా, ఈ స్టేటే కాదు తెలుగు స్పీకింగ్ బోత్ స్టేట్స్లో ఉండాలా అని చెప్పి మేము అడగడం జరిగింది. అయితే ఈసారి మన కాడ చాలా మటుకు చాలా మంది సీట్లు త్యాగాలు చేశారు. అందుకోసమే వాళ్ళందరికీ కూడా మేము అకామిడేట్ చేయాలని చెప్పి ఆలోచనతో మనం ఇక్కడికి తీసుకొని వచ్చాము. మీరు దయచేసి ఇచ్చిన దాని అవకాశాన్ని మీరు వమ్ము చేసుకోకండి అని చెప్పడం జరిగింది. 100%గా మేము వమ్ము చేసే వాళ్ళం కాదు. ఆయన ఏమంటే దాని ప్రకారం మేము కంపల్సరీగా కరెక్ట్గా నడిచేటోళ్ళము. మరి మా అన్నగారు కూడా నేను కూడా ప్రాధేయపడి, లేదన్నా ఈ అవకాశం మనం పోగొట్టుకోకూడదు, స్టేట్లో మరీ వస్తుంది 100%గా, మనము ఫస్ట్ డిస్ట్రిక్ట్ది కూడా మనం తీసుకుంటాము, ఈ అవకాశం మనము వదిలిపెట్టుకోకూడదని చెప్పి అన్నని రిక్వెస్ట్ చేసి అన్న కూడా ఓకే అనడం జరిగింది. అదే రూపంగా ఈరోజు మేము ఇక్కడ రావడము, అన్నగారు సైన్ చేసి కుర్చీలో కూర్చోవడం జరిగింది. మరి రాబోయే కాలము మన డిస్ట్రిక్ట్ లైబ్రరీస్లో చాలా మటుకు మీరు మార్పులు చూస్తారు. ఎందుకంటే ఒక ఫోకస్ పెట్టుకొని ఒక డిటర్మినేషన్తో ముందరకు పోయే మనిషి. ఎందుకంటే ఈ మాట మేము ఎందుకు చెప్పగలుగుతున్నామంటే, మా తాతగారితో, మా నాన్నగారితో, మా బాబాయ్ గారితో రాజకీయం చేసిన వ్యక్తి, మాకు బాగా తెలుసు, మా ఫ్యామిలీ మెంబర్ మాదిరి. ఆ ఫోకస్, డిటర్మినేషన్ 100% ముందర పెట్టుకొని ఈ పర్టికులర్ లైబ్రరీస్ అసోసియేషన్ లైబ్రరీస్ని మన డిస్ట్రిక్ట్లో ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్స్లో కూడా మనం చేయాలా. అక్కడ చాలామంది చదువుకునే పిల్లలు ఉన్నారు, మా సైడ్ తాండాలు ఉన్నాయి, ఎరకలు ఉన్నాయి, చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా అవకాశాలు రావాలా. మరి అన్నకి కూడా దానిపైన ఫోకస్ పెట్టుకున్నాము. ఎక్కడెక్కడైతే లైబ్రరీ లేలో అక్కడ తీసుకొని పోయి అక్కడ పెట్టి వాళ్ళందరూ కూడా అవకాశాలు ఇవ్వాలని చెప్పి అన్న ఆశ ఉండేది. దాని ప్రకారం అన్న కంపల్సరీ నడుచుకుంటాడు, సక్సెస్ అవుతాము అని చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.